హలో అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను మసాలా వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. చాలా ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది evening అయితే పర్ఫెక్ట్ snack అండి. ఇదైతే మా ఇంట్లో చాలా ఇష్టమైన ఒక టేస్టీ snack అనమాట ఇది evening టైంకి. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీరు మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ బౌల్ ఉంది కదా, ఈ బౌల్ ఫుల్గా టూ బౌల్స్ తీసుకుంటున్నానండి. తీసుకుని బాగా కడుక్కొని దీన్ని నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ బిఫోరే నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను, ఇలా నానిపోయింది. సో దీంట్లో వాటర్ ఉంది కదా మనకి, ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసుకుందాం బయటకి. తీసేసుకుని ఉత్త పప్పు ఒకటే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న ఈ పప్పులోంచి కొద్దిగా అయితే మనం సపరేట్గా తీసుకుని పెట్టుకోవాలండి. అది ఎందుకని నేను తర్వాత చూపిస్తాను. చూడండి, ఇంత పప్పు అయితే తీసుకోండి. ఒక రెండు గుప్పిళ్ళ వరకు పప్పునైతే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిన పప్పుని మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. నేను ముందుగా అయితే కొద్దిగా పప్పుని వేసుకున్నానండి. దాంట్లో ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు అండ్ కొద్దిగా అల్లం ముక్క తీసుకుంటున్నానండి. ఇవి వేసేసుకుని ఫస్ట్ మనం ఒకసారి అయితే తిప్పుకోవాలండి. కొంచెం బరకగా తిప్పుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మిగిలిన పప్పు కూడా దీంట్లోనే వేసేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువ పేస్ట్లా చేసుకోవద్దు. చూసారా, ఇలా బరక్గా ఉండేలా చూసుకోండి. పప్పు పప్పులా ఉండాలి కొంచెం. ఇప్పుడు మనము ఈ నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళేటప్పటికి మనం ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అవ్వడానికి మనం ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని హీట్ చేసుకుందాం. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పులోకి ఇందాక తీసి పెట్టుకున్న ఆ పప్పును కూడా తీసేసుకోండి, వేసేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. దాని తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ తరిగి పెట్టుకున్న పుదీనా వేసుకుంటున్నాను. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న కర్రీ లీవ్స్ వేసుకుంటున్నాను, కరివేపాకు. నెక్స్ట్ ఇక్కడ తరిగి పెట్టుకున్న కొరియాండర్ లీవ్స్ వేసుకుంటున్నాను, కొత్తిమీర. ఇక్కడ చేతితోటే అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే మనకి మనకి ఇంకా వాటర్ అయితే అవసరం ఉండదు మనకి. తర్వాత మనం ఇక్కడ సాల్ట్ వేసుకుందాము. నేను ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, మీరు చూసి వేసుకోండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వడని ప్రిపేర్ చేసుకుందాం. vada వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్న సైజు బౌల్లా తీసుకోవాలండి. తీసుకుని మనం చేతిపైనే వడలాగా ఒత్తుకోవాలన్నమాట. మెల్లగా మనం ఏళ్ళు ముందర ఏళ్ళపైనే మనం చిన్నగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న దాన్ని చూడండి, ఇలా ఒత్తుకున్న దాన్ని మనం ఇప్పుడు ఆయిల్లో ఒకటి ఒకటి వేసేసుకోవాలండి. మెల్లగా వేసేసుకున్నాక మనం దాన్ని తిప్పుకుంటూ వేపుకుంటూ ఉండాలి. సో కాసేపు అయ్యేసరికి ఎర్రగా అనేది వచ్చేస్తుంది కలరు. ఎరుపు కలర్లోకి రాగానే మనం అన్నీ ఆయిల్లోంచి తీసేసుకోవాలండి అన్నీ.
చూడండి, మనకి ఆల్మోస్ట్ masala vada అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనకి సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా ఎంత క్రిస్పీగా వచ్చినాయో మన masala vada అయితే మనకి. సో ఇంట్లోనే ఇలా చేసుకుంటే మనకి చాలా టేస్టీగా పిల్లలకి ఇష్టమైన snack అయితే evening అయితే ఇది. సో ఒకసారి చేసి పెట్టండి, మీరు కూడా చాలా ఇష్టపడతారు అందరూ ఇంట్లో. ఈరోజు మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి masala vada. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఏమైనా అడగాలనుకున్నా చెప్పాలనుకున్నా కమెంట్లో నాకు చెప్పండి. అండ్ వీడియో చూసినందుకు అందరికీ thank you.